ధాన్యం, కందులు, మినుములు, పెసలు, సజ్జలు, మిర్చి, పొగాకు, ఉల్లి, టొమాటో, కొక్కో, చీని, మామిడి, అరటి, మొక్కజొన్న, పత్తి, కొబ్బరి, వేరుశెనగ.
Hey, hey, I've seen this one. I've seen this one. This is a classic.
గార్లు, బూర్లు, చక్రాలు, చెక్కలు, బఠానీలు, బొబ్బట్లు, మామిడి తండ్ర, శనగుళ్ళు, చెగోడీలు, చెరుకు రసం, తాటిగుజ్జు, అల్లం కాఫీ, పకోడీలు, చీకులు, సున్నుండలు, పీచ్ మిఠాయి, కట్మిర్చి, మసాలా వడ, ఉగ్గాని, తరవాణి, పొల్లైసు, గోళి సోడా, ఊరగాయ, ఉప్పు చేప, పనసొనలు, ఉలవచారు, పూతరేకు, మడతగాజ, కొబ్బరుండ, ఎగ్ బోండా, బేల్పూరి, పానీపూరి, గిర్ని పండు, పిడత పప్పు, హాఫ్ బాయిల్, అల్లం మురప, హల్లీము, కారపూస, మీటపాను, నాటు పొగాకు, ఇవన్నీ టూపుల్.
ఏందన్నా పేపర్ చూసి చదువుతా కూడా హోటల్లో మెనూ చదివినట్టు ఏందన్నా ఈ మీమ్స్ తట్టుకోలేకున్నాము. కడప జిల్లా వాళ్ళ పరువుతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల పరువు కూడా తీస్తాను నువ్వు. ఏమంతా అది ఎలా ఉంది నువ్వు చెప్పేది? రైతుల కష్టం కోసం మాట్లాడినట్లేదు, ఏదో హోటల్లో మెనూ చెప్పినట్టు, ఏదో రైతు బజార్లో మాట్లాడినట్టు ఉంది. నువ్వు ఇంక జీవితంలో మారిపోలేవు. ఏదో చెప్పినాడు ఒక వ్యక్తి, నిన్ననో మొన్ననో యూట్యూబ్లో చూసిన, నీ ప్రవర్తన, నీ మాట తీరు ఈ వయసులో మారకపోతే ఇంకా మారదట. దాదాపుగా నీకు కూడా సుమారుగా 45 పైన 50 దాకా వచ్చినట్టున్నాయి. ఇంతవరకు నీ మేనర్ మార్చకపోతే ఇంక నువ్వేం మారుస్తావు? నిన్ను నమ్ముకొని రాష్ట్రంలో వైసీపీ పెద్ద కేడరు, ప్రతిపక్షం లేకపోయినా పక్షమే ఏదో ఒకటి ఉంది, మనల్ని మించిన రాజకీయ పార్టీ ఇంకొకటి లేదు. కానీ నువ్వు ఎప్పుడు మారుతావో ఏమో అర్థం కావడం లే. ఎప్పుడైనా సరే నువ్వు గుర్తుపెట్టుకో, ఇంకొకసారి రాబోయే భవిష్యత్తులో కూడా పబ్లిక్ మీటింగ్ పెడితే ఖచ్చితంగా మీమ్స్కి ఛాన్స్ ఇస్తావు నువ్వు. ఇప్పుడు కాదు, ఇంకొకసారి ఇంక ఎన్ని తప్పాలైనా చూడు, నువ్వు వచ్చి బయటికి నువ్వు చూసుకుంటావో లేదో బెంగళూరు ప్యాలెస్లోకి వెళ్ళి కాళ్ళు పైకెత్తి పనుకుంటావు, ఇవన్నీ నీకేం తెలీదు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ కేడర్ ఈ అవమానాలన్నీ భరిస్తూ ఉన్నది. దయచేసి ఇంకొకసారి ఇలా పబ్లిక్ మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడన్నా. మన పార్టీలో అందరూ అట్లాంటి వాళ్ళే తయారయ్యారు. వాళ్ళని ఎంటబెట్టుకొని నువ్వు ఈ విధంగా తయారవుతుంటే చాలా అవమానంగా ఉంది. పేపర్ చూసి మాట్లాడుతున్నావు, ఒకళ్ళు నీకు మాట్లాడే చేత కదా, పక్కన పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన మాట్లాడతాడు, నువ్వు నిలబడుకో వెనక, కొంచెం గౌరవం అన్నా దక్కుతుంది.